సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము వానప్రస్థము బ్రహ్మచర్యము సరైన అర్థములు రెండవ భాగము. శృతి స్మృతి విరోధేతు శృతిరేవ గరీయసి అనగా శృతి స్మృతులకు విరోధము వచ్చినప్పుడు వేదమే ప్రమాణము. స్మృతులనగా పురాణాది గ్రంథములు. అయితే వేదము అధ్యయనముతో ఆగిపోరాదు, దాని అర్థమును తెలియవలెను. విధుల్ జ్ఞానే కదా, అర్థము తెలిసిననే వేదవేత్తయగును. అరూపమవ్యయం న చక్షుష మొదలగు శృతులును అరూపవదేవహి అను బ్రహ్మసూత్రమును బ్రహ్మము నిరాకారమనియే వాదించుచున్నవి గదా అన్నచో పరిపశ్యంతి వివృణుతే తనూం స్వాం ప్రత్యగాత్మనమైక్షత్ అపరోక్షాత్ బ్రహ్మ మొదలగు శృతులన్నీయును సాకారమును ప్రతిపాదించుచున్నవి. మరియును హిరణ్యగర్భ నారాయణ రుద్ర పురుష మొదలగు పదములన్నీయును బ్రహ్మము పురుష స్వరూపముగా చెప్పుచున్నవి గదా. మీరు రూఢ అభిధను అనగా లోకమునందు రూఢియగు శబ్దార్థమును మా శృతులందు గ్రహింపక మా శృతులందు వ్యంజనను అనగా శబ్దార్థము కన్నా విలక్షణమగు అర్థమును తీసినచో మేమును అట్లే చేయుదుము. బ్రహ్మ శబ్దమునకు వేదము అనియు అర్థము. వేదార్థ విచారణ చేసిన వాడే బ్రహ్మవేత్త. వేదాధ్యయనము అనగా వేదార్థ విచారమును చేసి సత్యమైన జ్ఞానమును గ్రహించుట. వేదమును మించిన ప్రమాణము లేదు. ఏలననగా అది ఈశ్వర ప్రోక్తము. అస్య మహతో భూతస్య అని శృతి. ఈ కారణము వల్లనే వేదమును కంఠస్థ రూపముగా ప్రక్షేపములు చేరకుండా దానిని బ్రాహ్మణులు రక్షించినారు. వారు చేసిన ఈ పని చాలా గొప్పది. అయితే చాలామంది వేదార్థ విచారమును చేయుటలేదు. వేదార్థ విచారమే పరమాత్మను గుర్తించు సత్యమైన జ్ఞానమును కలుగచేయును. శాస్త్రయోనిత్వాత్ అను బ్రహ్మసూత్రము ఆ విషయమునే చెప్పుచున్నది. నిరాకారవాదులు రెండు వర్గములుగా ఉన్నారు.
ఒకరు చైతన్య బ్రహ్మవాదులు, వీరినే చిన్మాత్రవాదులందురు. మరి ఒకరు శాక్తేయులు. చైతన్యమన్నను శక్తి అన్నను ఒక్కటే, చైతన్యమే శక్తి, అవేర్నెస్. నవీన విజ్ఞానము, మోడర్న్ సైన్స్ ప్రకారము చైతన్యము శక్తి రూపముగా యంత్రముల తెరలపై, స్క్రీన్పై ప్రదర్శింపబడుచున్నది. ఎక్కువ ఆలోచనతో ఉన్నప్పుడు ఈ చైతన్యము ఎక్కువ తరంగములుగాను, శాంతముగా ఉన్నప్పుడు ఈ చైతన్యము అత్యల్ప తరంగ రూపముగాను గోచరించుచున్నది. పూర్వపక్షి, అపోనెంట్, ఈ చైతన్యమును మేము చేతనా అందుము. సిద్ధాంతి, స్వామి, అట్లు అయినచో ఇక చైతన్యము ఎక్కడ ఉన్నది? పూర్వపక్షి, చేతనలోనే అంతర్గతముగానున్నది. సిద్ధాంతి, స్వామి, అట్లు ఉన్నట్లు చెప్పుటకు ప్రమాణమేమున్నది? పూర్వపక్షి, వేదమే దీనికి ప్రమాణము. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ మొదలగు శృతులు. సిద్ధాంతి, స్వామి, ఆ వేదమే బ్రహ్మమును పురుష, హిరణ్యగర్భ, నారాయణ, రుద్ర అను శబ్దములతో చెప్పుచున్నది కదా. పూర్వపక్షి, ఆ చైతన్యము జగత్తు యొక్క నానా రూపములను ధరించినట్లు పురుషాది రూపములను ధరించుచున్నది. సిద్ధాంతి, మేము ఈ విధముగా సమన్వయము చేయుదుము. ప్రజ్ఞానమనగా ప్రజ్ఞాని, జ్ఞానమనగా జ్ఞాని. గుణము యొక్క అతిశయము ఎక్కువనున్నప్పుడు ఒక ద్రవ్యమును గుణముగానే చెప్పవచ్చును కదా. ఉదాహరణకు తేజసాం హి నవయ సమీక్షతే అన్న చోట తేజశబ్దము ఆ తేజస్సు కలిగిన తేజస్విని గురించి చెప్పుచున్నది. వివరణము: తేజస్సులకు వయస్సు చూడరు అన్నప్పుడు తేజస్సు కలవారికి వయస్సు చూడరు అని అర్థము. ఇక్కడ తేజస్సు ఎక్కువగా కలవాడు తేజస్సు అనియే చెప్పబడుచున్నాడు. అట్లే జ్ఞానము ఎక్కువగా కలవాడు జ్ఞానము అనియే చెప్పబడుచున్నాడు. శబ్దములు నాలుగు విధములు. రూఢము లోకమునందు ఒక అర్థమున నిర్ణయింపబడి వాడబడుచున్నది. ఇచ్చట శబ్ద వ్యుత్పత్తి అవసరము లేదు. ఔగికము శబ్ద వ్యుత్పత్తిని అనుసరించి శబ్దము వాడబడును. యోగరూఢము శబ్ద వ్యుత్పత్తియు మరియు లోకమున నిర్ణయింపబడియు రెండూ ఉండును. ఔగిక రూఢము ఇది శాస్త్రమున వాడబడు సాంకేతిక శబ్దము. జ్ఞానము అను శబ్దము లోకమున ఒక శాస్త్రము యొక్క విశేషమైన జ్ఞానమునందు వాడబడుచు రూఢము అయినది. కేవలము తెలియుట అను వ్యుత్పత్తి చేత చైతన్యము అని చెప్పబడుట లేదు. శాస్త్రమును తెలియుట అని వ్యుత్పత్తి చేతను శాస్త్రజ్ఞానమునందే ఈ శబ్దము వాడబడుచున్నది. అట్టి శబ్దము యొక్క రూఢిని లోక వ్యవహారమును వదలి కేవల వ్యుత్పత్తి మాత్రమున ఔగికము తీసుకొనుట సరికాదు. అనగా జ్ఞాన శబ్దము యోగ రూఢముగా శాస్త్రజ్ఞానమునే చెప్పును కానీ కేవలము ఔగికముగా చైతన్యమును చెప్పదు. ఇక సత్యం జ్ఞానమనంతం అన్న చోట సత్యము అనంతమైన శాస్త్రజ్ఞానము కలవాడు అని అర్థము. అట్టి జ్ఞానము కేవలము పరమార్థ జ్ఞానము కల వేదాంత శాస్త్రమనియే అర్థము. అనగా వేదాంతమును బోధించు గురుస్వరూపమే పరమాత్మయని సారాంశముగా తేలుచున్నది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.